హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. Okay friends, total Telangana trip day 4కి స్వాగతం. ఈరోజు మనం ఎక్కడున్నామంటే సూర్యాపేట జిల్లా అయినటువంటి తుంగతుర్తి మండలం కరివిరాల కొత్తగూడెం అనే గ్రామంలో ఉన్నాం. ఈరోజు maroju veeranna home tour చేద్దామని వెళ్తున్నాం. అగో మీరు వెనక సైడ్ చూసినట్టయితే maroju veeranna విగ్రహం స్తూపం అవపడుతుంది కదా, అదే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదేనమాట maroju veeranna స్తూపం. comrade maroju veeranna స్తూపం అన్నమాట అది. పోరాటాల పోతుగడ్డ అనగానే మనకు కరివిరాల కొత్తగూడెం అనే గ్రామం గుర్తుకొస్తుంది. సూర్యాపేట జిల్లాలోనే విప్లవకారులు, ఉద్యమకారులు, బడుగు బలహీన వర్గాల సమైక్యత అయినటువంటి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనమాట maroju veeranna స్తూపం. చూసారు కదా, మరణం మే 16, 1999, Dalitha బహుజన విప్లవోద్యమ నిర్మాత comrade maroju veeranna అన్నమాట. అన్న యొక్క విగ్రహాన్ని, అన్న యొక్క స్తూపాన్ని చాలా వరకు ఆర్టీఏ సంస్థ వాళ్ళు పోతూ ఉంటే కొలగొట్టాలని చూసారు, కానీ విప్లవ సంఘాలు అడ్డుకున్నాయి అనమాట. అందుచేత దీన్ని ఇటు క్రాస్ వదిలిపెట్టేసి పక్కకు కట్టేశారు. చూడండి, చాలా హైట్, మస్తు హైట్ ఉందన్నమాట. comrade maroju veeranna సొంత ఇల్లు అయినటువంటి కరివిరాల కొత్తగూడ అనే ఊరిలో ఉంది. మనం వెళ్ళి విజిట్ చేద్దాం, హోమ్ టూర్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసినట్టయితే కరివిరాల కొత్తగూడెం అనే గ్రామానికి ఎంట్రీ కాగానే కొంచెం అవుట్ సైడ్ ఉంటుంది అనమాట maroju veeranna వాళ్ళ ఇల్లు. maroju veeranna వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుండే దారిలో చింత చెట్లు ఉన్నాయన్నమాట. ఈ చింత చెట్లు గబ్బిలాలకు ఫేమస్ అనమాట. గబ్బిలాల చింతలు అంటారనమాట. చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయో. గబ్బిలాలు ఇప్పుడు కొంగలు కలిసి ఉన్నాయన్నమాట. ఏ కొమ్మకు చూసినా మీకు అరుపులు వినపడకపోవచ్చు, కాకపోతే ఏంటంటే అవి సచ్చిన శవాల్లాగానే వేలాడబడ్డాయి అనమాట. గబ్బిలాల స్పెషల్ అది కదా, చాలా సౌండ్ చేస్తున్నాయి. చూడండి, ఇక్కడ 3-4 చింతలు ఉన్నాయి. ఇది అన్నమాట maroju veeranna సొంత ఇల్లు. కూలిపోవడం జరిగింది అనమాట. ఇది రెపరెపలాడుతున్న ఎర్రజెండా సాక్ష్యం, అదొకటి ఇక్కడ మిలిగి ఉన్నది. అన్న వాళ్ళు హైదరాబాద్లో స్థిరపడడం జరిగింది అనమాట. చూడండి, ఇదేనమాట స్తూపం. స్తూపం మీద ఎర్రజెండా. ఇదేనమాట maroju veeranna ఇల్లు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదేనమాట maroju veeranna సొంత ఇల్లు, శిథిలావస్థ చేరింది. చూడండి ఒకసారి ఇది.
చూడండి మొత్తం కూలిపోయింది అనమాట. ఇక్కడ ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు maroju veeranna యొక్క అన్న వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఒక్క నిమిషం
ఇంకా రెండు ఉండే ఫొటోస్ ఎక్కడ ఉంది.
చెప్పండి.
అదే
అన్న ఫొటోస్ చూపెట్టండి. ఇదన్నమాట అన్న ఫొటోస్. ఎప్పటి ఫోటో ఇది?
ఇది చనిపోయే ముందు మీటింగ్లో.
చనిపోయే ముందు మీటింగ్లో. నెక్స్ట్ అది పాప
ఇది ఫ్యామిలీతో పాప పుట్టిన తర్వాత 3 months.
పుట్టిన తర్వాత 3 months photo ఇది. అన్న పాప పాప. ఓకే అండి, చూశారు కదా. ఇంకేముంది?
ఇంకా అదే ఉంది ఫోటో.
ఓకే ఫ్రెండ్స్, అన్న రాసినటువంటి పుస్తకాలు కానీ కవితలు కానీ, అదేవిధంగా అన్న యొక్క పాత పిక్స్ ఫొటోస్ కానీ, అదేవిధంగా అన్న యొక్క హోమ్ టూర్ చూసినాం కదా. ఇప్పుడు రియల్ ఫొటోస్ కానీ రియల్ హిస్టరీ కానీ ఇంకేమైనా ఉన్నాయో తెలుసుకుందాం. ఒక నిమిషం చూపెట్టండి. ఇవే అనమాట అన్న రాసినటువంటి ఉత్తరాలు కానీ కవితలు ఇవేనా? ఇంకేమేమి ఓన్లీ ఇవేనా?
ఇవి కూడా పట్టున్నారు నాన్న.
డైరీ ఫామ్ లాగా రాసుకున్నాడు అనమాట. చూసారుగా friends, M Veeraiah,
Veeraiah
progressive democratic of students union అని రాసుకున్నాడు 1992లో అనమాట అది.
అదే 1998.
ఓకే ఫ్రెండ్స్, వీరన్న చదువుకున్న పుస్తకాలు అన్నమాట.
అన్నీ అవే.
Telangana మహాసభ,
చంద్రబాబు
లాల్ జెండా,
బాబాయ్ ఇది ఫోటో. ఈయన ఆయన్నే.
చంద్రబాబు కిరాతక పోలీసు సంపాలన నిర్వహించినటువంటి గిరిజన కుటుంబానికి చెందిన పోట్లూరి వరమ్మపై పైశాచికంగా అత్యాచారం జరిగిన ఆత్మకూరు పోలీసులను అరెస్టు చేయాలనేటప్పుడు అన్న ఫోటో అనమాట ఇది. maroju veeranna చదివేటటువంటి పుస్తకాలు లాల్ జెండా అనమాట, మాసపత్రిక.
ఇది
అదేవిధంగా మరోదారి,
బహుజన బోధి, ఇది కూడా ఇంపార్టెంట్.
హరిత విప్లవం చేస్తున్న హత్యలు అనమాట. బహుజన మహాబోధి అనే పుస్తకం చూడండి, 2 అస్తమయాలు, బహుశా ఇప్పట్లో దొరకకపోవచ్చు అనమాట ఇవి.
అగ్రగామి.
ఆడబెట్టు.
అన్నకు మరొక పుస్తకం గీటురాయి వార్తాపత్రిక అన్నమాట. అన్న చనిపోయే ముందు చదివినటువంటి పుస్తకం ఇది,
గేట్
గీటురాయి,
ఇవన్నీ చదివి ఆయన అట్లా అయింది.
మలేషియా అనమాట. ఇది గీటురాయి ఇంకోటి పత్రిక. బీజేపీ వివిధలు జాస్తి పరిపాలన రాస్తేనట్టు. అదేవిధంగా బీహార్ అనమాట రాష్ట్రపతి పాలన. ఇంకోటి వచ్చేసి అరుణతర సాహిత్య సంస్కృతి మాసపత్రిక, మాతృక పత్రిక అనమాట. ఇది మహిళా మార్గం,
గిట్ట కూర్చోనన్న కూర్చోరాదు,
ఆప్టికల్
పరివర్తనం
ఫోన్ పడతారు.
తీయరాదు. ఇంకా ఫోన్ ఇక సంధ్య
ఇక పీట ఇర బుజ్జి
జన Telangana ఇది
అమ్మా, అవి పీట ఇర ఆయనకు.
చెప్పింది. హైకోర్టు కేసు వేసిండే.
ఇది హైకోర్టు. అప్పుడు కేసు వేసిందంట బాబాయ్.
ఓకే
ఇవన్నీ ఆయన టైప్ చేసుకున్నాను అనమాట. చదువుకున్నప్పుడు ఇవన్నీ మెడికల్ కాలేజ్ ఇవన్నీ యూనివర్సిటీలో ఉన్నప్పుడు
ఓకే ఉస్మానియా
ఉస్మానియా యూనివర్సిటీ.
చెప్పండి. అన్నీ చదివిన పుస్తకాలు అవి.
ఇవన్నీ ఆయన చదువుకున్నవి. ఏమో ఆయన హ్యాండ్ రైటింగ్ ఇది.
ఇది
ఇది ఇది హ్యాండ్ రైటింగ్.
ఓకే. పీడిఎస్ తరపున లేఖ రాసిండు అనమాట.
ఇవన్నీ అప్పుడు ఆయన బతుకున్నప్పుడు అన్నీ చదువుకున్నాడు. కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు.
ఓకే.
ఆయన దగ్గర ఉన్నాయి మాత్రమే మనకు. అన్ని ఉద్యమాల గురించి ఉన్నాయి అందులో.
జనం బాట అన్నిటికంటే ఫేమస్ ఇది కదా తోడు దెబ్బ.
తుండు బాగా ఇది దెబ్బ ఒకటి, ఇంకొకటి ఉంటుంది ఇందులో. ఇంత ఇంకా.
మరి.
ఓకే ఫ్రెండ్స్, మనకు maroju veeranna చదివిన పుస్తకాలు కానీ రాసుకున్న లెటర్స్ కానీ ఈ అక్క చాలా కష్టపడి జీవించింది. చెప్పండి, మీరు మారోజు వీరన్నకి ఏమవుతారు?
వాళ్ళ అన్న కూతురు నేను.
వాళ్ళ అన్న కూతురు. maroju veeranna ఎన్నో వ్యక్తి?
ఐదవ.
ఐదో.
వాళ్ళ ఐదుగురు తర్వాత ముగ్గురు ఆడపిల్లలు, ఆయన ఐదవ ఆయన.
ముగ్గురు ఆడపిల్లల తర్వాతకి వీళ్ళ
ఫస్ట్ ఐదుగురు తర్వాత ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు.
ఐదు అబ్బాయిల తర్వాతకి ముగ్గురు ఆడపిల్లలు.
ఈయన వీరన్న బాబాయ్ ఐదవ ఆయన.
ఓకే, మీరు మీ
నేను మూడవ ఆయన కూతుర్ని.
మూడో కూతురు. ఓకే అండి, అక్క చాలా కష్టపడి తీసి చూపించింది అనమాట, అప్పుకోవచ్చు.